త్రీ పీస్ సెట్ అండి, మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. స్వాతంత్రం దినోత్సవం సందర్భంగా ఫోర్ డేస్ ఆఫర్ ఇస్తున్నారు. జస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ పీస్ సెట్ చాలా బాగున్నాయి, కొత్త కలెక్షన్ తెప్పించారండి. ఇవే కాకుండా మీకు డ్రెస్ మెటీరియల్స్ అండి, టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు స్టార్టింగ్ డ్రెస్ మెటీరియల్స్ జస్ట్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ అండి. అంతేకాకుండా మీకు ఇలాంటి కలెక్షన్ కూడా చాలా తెప్పించారండి. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇండిపెండెన్స్ సేల్ అండి, ఫోర్ డేస్ ఆఫర్ ఉంటుంది, దీన్ని మాత్రం మిస్ కాకండి. కలెక్షన్స్ ఏమున్నాయి చూద్దాం.
సలాము అలైకుం, welcome to Shah Best Price. Independence సేల్లో కొత్తగా న్యూ స్టాక్ వచ్చేసింది చూడండి. ఇది ఇవన్నీ మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్లో ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్లో co-ord set, two piece sets, three piece sets, dress material అన్ని ఫోర్ హండ్రెడ్లో. నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్లో లాంగ్ కార్డ్ సెట్స్ వస్తాయి మీకు. Three piece sets with stone work ఉంటుంది, విత్ హ్యాండ్ వర్క్ ఉంటుంది. Three piece sets, dress materials, georgette, twill silk ఇవన్నీ మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో ఉంటాయి. Eight hundred nine hundred range అన్నీ మీకు ఫైవ్ హండ్రెడ్లో దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి heavy stone work materials, georgette, Vichitra silk అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఆఫర్లో ఓన్లీ సెవెన్ ఫిఫ్టీలో దొరుకుతాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. ఫోర్ డేస్కే ఇండిపెండెన్స్ సేల్ ఉంటుంది. షా బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. మన దగ్గర three piece sets only seven ఫిఫ్టీలో దొరుకుతాయి మీకు. Up to M to five X L వరకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫర్షీ అండి. ఇవన్నీ మీకు టూ థౌజండ్ రేంజ్ అన్నీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయి. ఫర్షీ pant model, gharara model material. ఇది వచ్చేసి టోటలీ రెడీమేడ్ అండి. ఇది కూడా మీకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి హెవీ గరారాలు, palazzo sets and long frocks ఇవన్నీ మీకు ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీలో వస్తాయండి. Two thousand five hundred range అన్నీ సెవెంటీన్ ఫిఫ్టీలో వస్తాయి. Heavy readymade dresses, long frocks, palazzos, gharara ఇవన్నీ కూడా మీకు సేమ్ టూ థౌజండ్ ప్రైస్లో వస్తాయి. మన దగ్గర లెహంగా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ అండి. ఇవన్నీ వచ్చేసి మీకు fifteen hundred starting thousand fifteen hundred. మన దగ్గర బుర్కాలు, daily wear dresses, party wear dresses, bridal lehengas కూడా ఉంటాయి. Up to ten thousand. Visit చేయండి. Independence sale only for four days.
Address అండి షా Best Price అనమాట. ఇది వచ్చేసి మీకు నడివంక అండి. సో టవర్ క్లాక్ బ్రిడ్జ్ ఎక్కి దిగితే నడివంక వస్తుంది కదా, నడివంక నుండి మీకు బల్ల రోడ్కి వెళ్తాం కదా, సో ఇటువైపు అనమాట షా Best Price అండి. మీకు ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మీకు సిక్స్త్ రోడ్ ఆర్చ్ వస్తుంది. ఇక్కడ అన్ని ఇవి అడ్డం ఉన్నాయి. సిక్స్త్ రోడ్ ఆర్చ్ ఆపోజిట్ లైన్లో అండి మీకు షా Best Price బోర్డు ఉంటుంది అప్పుడే. సో ఇది చూసుకోండి మీరు, బళ్ళారి దుర్గమ్మ దేవి ఆలయం అండి ఇటువైపు అనమాట. ఇంకా స్ట్రైట్గా వెళ్తే మీకు బల్లా రోడ్ వస్తుంది అనమాట. వివరాలకు నంబర్కి కాల్ చేయండి.